కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పి మల్లవరం పంచాయతీ గ్రాంట్లోని వెలసిన పాల కనకదుర్గమ్మ ఆలయంలోని శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ అర్చకులు రాయప్రోలు కామేశ్వర శర్మ ఆధ్వర్యంలో విశేష పూజలు నిర్వహించి దసరా ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా భవానీ మాలదన్న కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పూజల అనంతరం భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ నెల పన్నెండవ తేదీ వరకు ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తామని అర్చకులు తెలియజేశారు. ఈ సందర్భంగా పాలకనకదుర్గమ్మ ఆలయ ప్రాంగణం భక్తులతోని కిటకిటలాడింది.
నమః. ఈ రోజు నుండి దేవి శరన్నవరాత్ర మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయండి. ఆశ్వయుజ మాసంలో శుద్ధ పాడ్యమి ఈ వేళ నుంచి వచ్చే పన్నెండవ తారీఖు స్థిరవారం విజయదశమి వరకు పది రోజుల పాటు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజులు. దశహర, దశ అంటే పది, పది రోజుల పాటు అమ్మవారిని చేసే అమ్మవారికి చేసేటువంటి పూజా కార్యక్రమాల ఉత్సవమే దసరా అంటారు. ముఖ్యంగా శరన్నవరాత్రులు అంటే అమ్మవారికి చాలా చాలా ప్రీతికరమైనటువంటి రోజులు. ఈ రోజు నుంచి ప్రారంభమయ్యి రేపటి నుంచి బాలా త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణ, మహాలక్ష్మి, లలితా త్రిపుర సుందరి, సరస్వతి, దుర్గా, మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి అని చెప్పి తొమ్మిది రూపాల్లో అమ్మవారిని పది రోజుల పాటు కూడా పూజిస్తూ ఉంటారు. అమ్మవారి గురించి చెప్పాలంటే అమ్మల గన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, దన్నులో వేల్పుటమ్మల మనమ్ముల యుండిడియమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలని చెప్పి పోతనగా.